Hi friends, welcome to ismart shailu vlogs. పండుతి బాబా అయితే తాళం అయితే చేస్తున్నాడు. ఎక్కడికి వెళ్తున్నామని అంటే ఈరోజు షాపింగ్కి వెళ్తున్నాను అనమాట. ఫస్ట్ జనవరి ఫస్ట్ షాపింగ్ కూడా ఈరోజు చేసేద్దాం అనేసి.
షాపింగ్ అంటే ఏమేమి షాపింగే? కిరాణా సామాన్, సబ్బులు, షాంపులు.
కిరాణా షాంపూలు, తర్వాత కూడా కొన్ని కొన్ని ఐటమ్స్ తీసుకుంటే ఏం అనొద్దు, సరేనా? దాదా అంటే ఎక్కువ పోయాది. పండు, అరే పండు, అరే పండు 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 వచ్చి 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 పాప వచ్చి పాప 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 రా పాప రా పాప రా పాప రా పాప రా. ఎవరు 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 ఆ రూమ్ తాళాలు, ఈ రూమ్ తాళాలు, డ్రమ్ బయట ఉండనే బట్టలు చాలా అని చెప్పేసి బాస్ డ్రమ్ములన్నీ అయితే నింపి పెట్టిండు డ్రమ్ములల్లా. ఇంకా బట్టలు ఉతికేయాలి. బయటికి వచ్చిన తర్వాత బట్టలు ఉతికేసినాం అనుకోండి, పెద్ద పని బట్టలు. బయలుదేరదామా ఇంకా?
దారకొండ బ్యాగ్ పట్టుకో, పట్టుకో,
పెద్ద ఏదైనా పట్టుకోవాల్సిన అవసరం లేదు, పట్టుకో అని చెప్పిన అవసరం లేదు, ఆమె పట్టుకుంటుంది.
దా బయలుదేరదాం దా,
పట్టుకో.
మంచిగా పెట్టుకో. ఓకే ఫ్రెండ్స్, వెళ్తున్నాము. మొత్తం ఇంట్లో కిరాణా సామాన్ చాలా కరువు అయిపోయింది. చాలా రోజులు తీసుకొచ్చి అటుగా ఓ 1 మంత్ అవుతుందేమో.
లేదు, పోయిన నెలలో చేసిన సామాన్ తెలుసా?
మళ్ళీ ఇప్పుడు మంత్ ఎండింగ్కి వెళ్తున్నాము.
1 మంత్ ఎక్కువనే అయిపోయింది.
ఒకసారి సామాన్ తెచ్చుకుంటే కొత్త సంవత్సరం షాపింగ్ కూడా ఇప్పుడే అయిపోతుంది. ఇంకా మాది శైలు మార్కెట్కి వెళ్ళి
షాపింగ్
పండగ షాపింగా?
అంత పెద్ద షాపింగ్ లేదు, కనీసం 2000 కూడా కాలేదు, తక్కువనే. 2000 లోపు అనుకున్నా.
7,200. హే, ఇది ఎంత? 848. కిరాణా సామాన్ 848. ఇవి పాపాయి ఒక 250 అంత అయినాయి. 250 ఎంత మొత్తం అయితే
పాప ఈ 10 రూపీస్ జాంగ కదా ఒకటి,
250 కాదు, 180, 180, 160.
ఈ కలర్ జాంగ బాగుంది. ఇసురులో నేను ఎప్పుడు తీసుకురాదు, బాగున్నాయి.
అన్నీ 10 రూపీస్ మూడు. మా పండుగనికి డ్రాయర్స్ తీసుకొచ్చిన మూడు.
మరి బొత్తి అంటే ఉన్నలే కానీ చిన్నప్పుడు వచ్చిన ఉన్నాయి ఇప్పుడు లేవు, అందుకే తీసుకొచ్చిన.
చిన్నగా అయిపోయినాయి, కొంచెం మంచిగా ఇంకా.
ఇదేమో జనవరి ఫస్ట్ కానీ తీసుకొచ్చిన డ్రెస్సులు, పాపకు ఒకటే డ్రెస్.
కానీ తొందరగా నీ పాప ఏడుస్తుంది మళ్ళా. మా పండుగనికి తీసుకొచ్చినాం ఇవి.
ఇంకా
ఫాస్ట్ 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 ఫాస్ట్గా పెట్టేసి.
కుడుకలు మా బావ కోసం లావా లావా బావ లాగా తీసుకొచ్చింది.
పండగకి ఏం లేవు అందుకని చెప్పేసి వీటితో సర్దుకున్నామని చెప్పేసి చేసేసినాం. 3 సబ్బులు. మళ్ళీ 2 నెలల బత్తం వచ్చేసినట్టే ఇంటికి.
2 నెలల వరకు కరెక్ట్, ఇంకా 2 నెలలు వస్తుంది కరెక్ట్.
ఈ రెండు మా పండక్కి అన్నమాట, కొత్త సంవత్సరానికి.
ఇది కూడా పండక్కే.
ఇవేనా అని వీటికి 848 అయినాయా?
అంటే అది ఎట్లా కనిపిస్తుంది నీకు? దీంట్లోకి ఈ సబ్బులకే ఎక్కువ రేట్లు పడినాయి బావా.
తక్కువ తక్కువనే వేసిండే. ఎక్కడ అయినా పేపర్
పేపరా దొరికింది.
నీ మీద నీ మీద అన్నీ చూసే వేసిండు. మరి వేరే దగ్గరికి వెళ్ళంటే కొద్దిగా రేట్ ఎక్కువ అయ్యేది ఇంకా.
సబ్బులకు రేటు మస్తు ఎక్కువ పెడతాయి. సబ్బులకి రేట్లు ఎక్కువ ఉంటాయి. దీంట్లోకే కనీసం 200 అయినాయో, 100 రూపాయల పైన ఉంటాయి ఈ సబ్బులకే.
ఓకే ఫ్రెండ్స్, ఇది మొత్తం అయితే మార్కెట్ కిరాణా సామాన్ ఇదంతా వేసేసాం.
బెల్లం కొంచెం డిఫరెంట్ ఉంది ఈసారి.
బెల్లం ఇది కొంచెం నల్ల బెల్లం తీసుకొచ్చినాం కావాలని చెప్పేసి.
సో ఫైనల్గా అయితే ఇది మార్కెటింగ్ షాపింగ్ అంటే ఈ షాపింగ్
కొత్త సంవత్సరం షాపింగ్ అనమాట. మళ్ళీ ఒక 1 మంత్ టెన్షన్ లేనిది ఇది.
వన్ మంత్ ఎక్కువనే వస్తాయి. ఇవే ఒక ఎక్కువనే వస్తాయి. మనకు మెయిన్ పాయింట్ సబ్బులు ఆయిల్గా మనకు కావాల్సింది
సబ్బులు, ఆయిల్స్, షాంపూలు, ఇంకా ఇవి వెనక ముందైనా అడ్జస్ట్ చేసుకుంటానులే.
అంతే.
కానీ వల్ల పండుగని కూడా మళ్ళీ టెన్షన్ లేదులే. ఇంకా మళ్ళీ ఫస్ట్ బర్త్డే చూసుకుందాం. ఇంకా డ్రైవర్స్ ఏమైనా ఉంటే
బడ్జెట్ మనం తెచ్చేది అవసరం లేదు, అసలు వస్తూనే ఉంటాయి ఆల్రెడీ క్వాంటిటీ ఇట్లా. మా బావ సెలక్షన్ పాప కోసం తీసుకున్నాడు. 150 ఎంత? 160?
160 అనుకుంటా.
160, 150 రూపీస్ ఇది. చిన్న
రాగానే శైలి ఇక్కడ పెట్టేసి పాప పడుకున్నది, ఆ రూమ్లో పడుకోబెట్టేసి వచ్చేసి ఇదిగోండి చట్నీ కోసం అని చెప్పేసి పెట్టింది. మార్నింగ్ ఏం కూర చేయలేదు, టమాటాలు మిరపకాయలు ఉడకబెట్టేసింది. ఇది కూర. నిన్న చేపలు పట్టుకొచ్చినా కదా, ఆ చేపల కూరనే ఉంటే కొద్దిగా మార్నింగ్ తిన్నాము. ఇప్పుడు మార్కెట్కి వెళ్ళి వచ్చి
సర్దేస్తా బకెట్లలో ఇంకా బకెట్లలో.
దాంట్లో జోడించేస్తావా, దీంట్లో పెట్టేసేస్తుంది ఒకటేసారి. లేదంటే కదా మళ్ళీ అంతా మా ఇంట్లో కొంచెం పందికొక్కులు పిల్లులు అన్నీ వస్తాయన్నమాట. అందుకని చెప్పేసి
సబ్బు కూడా సర్దే కదా, పైసా కూడా ఒకటి
అవసరం ఒకటొకటి, ఆ గిన్నెల సబ్బు కూడా ఒకటిది అన్నీ పెట్టేసి సర్దేస్తుంది.
ఉన్నాయి. గిన్నె సబ్బు
మళ్ళీ ఇంకా తర్వాత చూసుకోవాలి, అవసరం ఉన్నప్పుడు తీసుకుంటుంది.
ఆమె రోజు తినడానికి పై నొప్పి నొప్పులు ఉందని చెప్పేసి
వామ కొంచెం శైలు కొంచెం హెల్త్ సరిగ్గా లేదు ఈ మధ్య, కొంచెం బాగా నలతగా నలతగా ఉందని చెప్తే అమ్మ కొంచెం వామ అయితే తెచ్చుకొని తినమ్మా, కొంచెం ఏదైనా చిన్న చిన్న ఏదైనా ఉన్నా కూడా తక్కువ అయిపోతుంది అన్నది. అందుకని చెప్పేసి ఇదిగోండి 20 రూపాయలది 50 గ్రాములు,
పాప తినడం ఇది
50 గ్రాములు తీసుకొచ్చినాం.
కోలేట్ ఉంది కదా బేటా,
ఉందిలే కొద్దిగా లోపల వేసేయి, ఇవి కూడా వేసేసాయి.
దీంట్లో వద్దు ఇవి కొబ్బరి వాసన వస్తాయి. కిరాణా సామాన్
అని ఆయిల్ అయిపోయింది, ఆయిల్ దాంట్లో పోసేసి ఒకటేసారి. ఇదిగోండి ఇంకో విషయం చెప్పడం మర్చిపోయినా మీకు, ఆయిల్ కోసం అని చెప్పేసి డబ్బా తీసుకొచ్చేసిన. శైలు ఎప్పుడైనా సరే ప్యాకెట్ ప్యాకెట్ వాడుతుండే కదా, అందుకని చెప్పేసి ఈసారి డబ్బా తీసుకొచ్చినాం. ఈ డబ్బాలో వేయాలి. లీటర్ పడుతుంది అది దీంట్లో
పడుతుంది.
పట్టవచ్చు అనుకుంటా. ఇదంతా 80 అన్నాడు, 70 తీసుకున్నాడు కదా, ఇది 80 అని 70 తీసుకున్నాడు.
ఇవేం
బాగుంది చిన్నగా, వాటర్ కూడా యూజ్ చేయొచ్చు. ఇంకా ఆయిల్స్గా తీసుకొచ్చినాం మేమైతే.
అన్నీ ఖాళీగా అయిపోయినాయి.
డబ్బాలు అయితే.
ఖాళీ అయిపోయినా అంటే మళ్ళీ సామాన్లు వాడే కొద్దిగా ఉంటాయా?
అయ్యో మెంతులు తీసుకుందాం అనుకున్నా మర్చిపోయినా.
మెంతులా ఉన్నాను పట్టు. మళ్ళీ రాయలే, నువ్వు చెప్పినా నేను రాయమని చెప్పి.
కొబ్బరి పసుపు ఒక్కటే ఉంది, ఎక్కువ లేదు. దీంట్లో వాసన రాదు, దాంట్లో అన్ని సబ్బులు అన్నీ ఉంటాయి కదా.
ఎప్పుడంటే ఓకే ఓకే ఓకే, కానీ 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 అవి ఎప్పుడన్నా తినడానికి కావాల్సినప్పుడు టైంపాస్కి అవుతాయి అని చెప్పేసి తీసుకొచ్చుకున్నా.
ఇవి బయట కదా.
ఇంకా మళ్ళీ ఇప్పుడు ఒక 3-4 మంత్స్ వస్తాయి అవి. పెట్టేసాను. ఈ వాము బయటనే ఉంటుందా?
ఏం వామనా అది? బయటనే ఉండాలి.
ఉన్నాను పట్టు. ఊగుగా మళ్ళీ డబ్బులు జాడ ఓపెన్ చేస్తాం.
అంతా ఇంక
షాంపులు ఇవన్నీ బయటనేనా?
ఇవన్నీ బయట.
ఇవి ఆవాలు జీలకర్ర
ఇవే జీలకర్ర దాంట్లో పోయాలి, ఆవాలు కూడా దాంట్లో, ఆ జీలకర్ర వాళ్ళు దాంట్లో పోసి పెడతా కొన్ని కొన్ని. అయిపోయిన జీలకర్ర వాళ్ళు పోస్తా డబ్బాలో.
కత్తి తీసుకురా, ఏదైనా కట్ చేసి దీంట్లో పోసేది ఒకటేసారి. ఏంది
జీలకర్ర వాళ్ళ డబ్బా ఎంత కదా.
ఖాళీ అయిపోయింది కానీ గుర్తుపట్టలేకుండా అయిపోయింది ఇక. డబ్బాలు చూడండి ఎట్లా ఖాళీ అయిపోయింది. ఇదేంటి? ఇది జీలకర్ర కొద్దిగా మిగిలిపోయింది.
జీలకర్ర మొత్తం ఎంత వేసి అంత కలుపుకోకూడదు అనమాట. కొంచెం కొంచెం ఇట్లా పక్కకు వేసి పెట్టుకుంటే మనం కొన్ని కొర్రలు ఉత్త జీలకర్ర కూడా వేసి దంచుకుంటాం కదా.
ఓహో అట్లా చూపిస్తున్నావా తెలివి.
అట్లా
ఓకే ఓకే, అంటే పౌసులకి ఇదేమో డైరెక్ట్ కావాల్స్తే సపరేట్ తీసుకుని వాడుకోవాలి.
ఇది పోస్తాం అట్లా. ఇవేమో దీంట్లో వేసుకొని కలిపేసుకోవాలి.
సర్లే, ఆయిల్ బ్యాగ్ చిన్న బొక్క పెట్టి దీంట్లో పోసేసి బెల్లం కూడా దాపెట్టి దాంట్లోనే
అవును, దాంట్లో పెద్ద కుక్కర్
ఆ కుడుకలు పెట్టి దాంట్లో పెట్టేసి. కలిసిపోయిందిలే, మొత్తం కలిసిపోయిందిలే. అవి అవి ఉంటాయి కదా శనగపప్పు కొంచెం వేసింటే బాగున్నావుగా.
శనగపప్పు లేదు.
సర్లే పెట్టేసి.
ఇవన్నీ అప్పుడు అయిపోయినాయి. ఆయిల్ వెళ్ళాయి కూడా
ఆయిల్ కట్ చేసేసి సుక్క కింద పడకుండా పోయాలి. ఇప్పుడు నువ్వు ఎట్లా వస్తావు?
పోస్తా పోస్తా. ఆయిల్ మొత్తం
చిన్న పెట్టు బొక్క, పెద్ద పెట్టినా అంటే మొత్తం మీనే అవుతుంది చూడు. ఓ లీటర్న్నర లాగా ఉంది ఇది.
నాకు తెలిసి కరెక్ట్ కరెక్ట్ కేజీ పడుతుంది అనుకుంటా.
లీటర్న్నరదా లీటర్దేనా? లీటర్దే.
లేచింది ఇంక ముందర ఆడ పాప.
ఓ పండుగ లేచిందే.
బాగా కరెక్ట్ ఉంది ఇది.
వాళ్ళు కొలిచే మళ్ళీ తయారు చేస్తారు డబ్బాను మళ్ళా.
అంటే ఫస్ట్ నూనె వేసి కొలుస్తారా?
అంటే వాళ్ళకి సైజులు ఉంటాయిగా, ఇంకా ఏ సైజు కావాలంటే ఆ సైజు తయారు చేసేస్తారు. ఆ సైడ్ గట్టు మళ్ళీ యూజ్ అవుతుంది, దాంట్లో కొంచెం ఉంటుంది నూనె.
ఓ అంత అయినా కింద వేస్తుంటివి, మంచిగా లేదు మూత, మంచిగా పెట్టు, కరెక్ట్ పెట్టు. పండుగ ఏడుస్తున్నాడు, ఉరికి ఇంక ఎత్తుకురాపో. ఉరుకు.
ఎట్లా కూడా చూడు.
పండు టాయిలెట్ పోసినావా? పచ్చి అయిపోయింది. టాయిలెట్ పోసినావా?
పోలే.
పోయిలే. పచ్చి అయింది, కడుపు పచ్చి అయింది. చిచ్చి చేమ్ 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 చేమ్. లేచినావా? మమ్మీ కూర చేసిందిరా, కారం కారం ఇంకా రుబ్బలే, దాన్ని ఎత్తుకుంటే దాని ఇంకా రుబ్బుతుంది. బైక్ మీద సామాన్ తీసుకునేటప్పుడు పడుకునేది, ఇంకా అట్లే వచ్చి పడుకోబెట్టిన అవతల లేచింది కాసేపటికి, హాఫ్ అన్ అవర్ కూడా పడుకోలేదు. ఇంకా రుబ్బేసేసేయాలి కూర.
బట్టలు తీసుకొచ్చినా పండుగ. నీకు బట్టలు రా, ఇంకా బట్టలు బట్టలు తీసుకో, బట్టలు తీసుకో.
పండుగ బట్టలు చూడలే కదా, ఇగారా పండుగ. రే నీవేరా బట్టలు, నీవేరా కొత్త అంగి, ఈ అంగి నీదేరా చింతల్లి, నీదేరా. చూసినావా, నీదే పండు. ఈ జాంగలు కూడా నీవే, 3 జాంగలు తెచ్చిన, 3 జాంగలు మంచిగా ఉన్నాయి రా, కొత్త కొత్త నీవి. తర్వాత వేసుకుందు సరేనా, కొత్త సంవత్సరానికి వేసుకుందు. కానీ ఇంకా కూర రుబ్బేసాయి. చిన్నపండు దారా, పేపర్లో నోట్లో పెట్టుకోవద్దురా. అబ్బో మా పండుగ మెల్లే ఒక చేయి కట్టి లేస్తున్నాడు కిందికి.
ఉప్పు వేస్తున్నా.
కూరేస్ దొడ్డుప్పు తీసుకొచ్చేసినాము. సన్నుప్పుతోనైతే అంత మంచిగా అని చెప్పేసి కొన్ని వీడియోల్లో విన్నా. అయోడిన్ ఉప్పు ఉన్న అయోడిన్ ఉన్న ఉప్పు అస్సలు పొరపాటున కూడా అంట వాడకండి. వీలైనంత వరకు దొడ్డు ఉప్పు అన్నా లేదంటే కానీ సైంధవ లవణం లేకపోతే నల్లుప్పు అని ఉంటాయంట, అవే వాడాలంట. కొంచెం వేసేసి చూసి ఇంకా నీకు తెలుస్తుంది ఇక.
నేను చూపిస్తాను, వేస్తానని.
ఓకే, రుబ్బి పడేస్తుంది ఇంక ఇందులోనే. మామూలుగా అయితే రోల్ అన్నా లేకపోతే మిక్సీ అయినా వాడతారు, మా శైలిలో దీంట్లోనే రుబ్బేస్తూ ఉంటుంది. మిక్సీ ఏమో మా ఒర్రే పండు పేపర్ నోట్లో పెట్టుకోవద్దురా. ఇంతకుముందు మిక్సీ ఉన్నది కదా, అది మా బాబాయ్ వాళ్ళది, వాళ్ళు ఎత్తుకపోయినారు మొన్న మా తమ్ముని పెళ్ళి టైంలోన, ఇంటికాడ యూజ్ అవుతాయని చెప్పేసి. మెదుగుతుందా శైలు? మెదగకపోతే అయినావు గాను.
మెదులుతా భయం అవుతుంది భయమే.
కానీ రుబ్బు. దొడ్డు పేసింది కాబట్టి మొత్తం కరిగిపోయింది, ఏమి ఉండదు ఇంకా. ఇవి నల్ల మిరపకాయలు శైలు, డేంజర్ ఇవి.
మస్తు మంటలు వస్తుంది.
మా శైలు కూరని 2 నిమిషాల్లోనే స్పీడ్గా రుబ్బి పడేసింది. ఉప్పు జీలకర్ర వేయడే ఆలస్యం. ఇక చూడండి మొత్తం మిక్సీ అవసరం లేదు, పప్పు గుత్తది రోల్ అవసరం లేదు, జస్ట్ పప్పు గుత్తను మొత్తం దాంట్లోనే రుబ్బి పడేసింది. అన్నం మార్నింగ్ వండింది, ఇంక అది తినాలి. ఓరమ్మా మా పండుగ లేచిండు, పాయి కావాలని ఏమో ఏడుస్తున్నాడు. అబ్బా
రాయలే.
ఓరా ఓందిరా.
ఇదిగో బోయింద్రా బోయింద్రా మమ్మీ బువ్వ బువ్వ. ఇంకా
అది పొద్దుగాల అన్నం వండింది, పొద్దుగాల రాత్రి అన్నం ఉన్నది, అదే తినేసినాము. అది ఇంకా ఓపెన్ చేయాలి, ఇప్పుడే ఓపెన్ చేసింది.
రోజు తప్పు కొడుతుంది.
చిన్న పండు, అరే బో తింటున్నావా? బో తింటున్నావా? దొంగ బిడ్డ, ఏడుస్తున్నావు, బో తింటున్నావు నువ్వు? అరే
బాగుందా బాగుందా? అటు బాగు. అయ్యో ఇట్లా కట్టు, ఇట్లా కట్టు, ఇట్లా కట్టు.
పండు, అరే చిన్న పండు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడరా
ఎట్లా కూర్చుంది చూడు.
చింతలే.
తప్ప కొడుతుంది దా.
పో మా మమ్మీ దగ్గరికి పో, మమ్మీ దగ్గరికి పో.
ఓయ్ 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 ఓయ్.
అమ్మయ్యా
ఇంకా డాడీ బాగా చెప్పు, డాడీ బాగా చెప్పు.
పండు, మూతి మూతి చూడు, మూతి కంటే పో మొత్తం.
ఇంకా కొంచెం పెడితే మళ్ళీ
ఒక్క మెతుకు ఇట్లా మెత్త విసికి.
పెరుక అంటే నోరు తెలుస్తే
మంచిగుందా?
ఆ కరెంట్ నాకు ఇస్తా కానీ ఇంకేం లేదు.
వద్దమ్మా. ఓకే ఫ్రెండ్స్, మీకు ఒక విషయం చెప్పాలి. ఇది చూడండి, ఇప్పుడే తిన్నా స్టార్ట్ చేసినాం. స్టార్ట్ చేసి జస్ట్ 5 మినిట్స్ కూడా కాలేదు, అంతలోపలనే గిన్నెలో అన్నం మొత్తం అయిపోయింది.
ఎందుకు?
సప్ప సప్ప చేసి పారేసినాం. ఈ కొద్దిగా గడ్డ ఉంది, ఇగో నీ ఒక్క గడ్డనే పెట్టేసుకుంటున్నా. శైలు చట్నీ మాత్రం ఓ రేంజ్లో చేసింది, చూసింది కదా, నార్మల్గానే చేసింది, కానీ మస్తు టేస్ట్ అనిపించింది తింటుంటే. ఫాస్ట్ ఫాస్ట్గా ఆగకుండా వెళ్ళిపోయింది మొత్తం. శైలు ఇప్పుడు లైట్గా కారం అవుతుంది మొత్తం తిన్నాక.
ఉప్పు సరిపోలేదు, ఉప్పు తక్కువ అయిపోయింది, కారం అయిపోయింది, సరిపోలేదు సేమ్.
ఉప్పు జర తక్కువనే తినాలని చెప్పేసి పెద్దలు చెప్పంగా అయినా నేను కొన్ని వీడియోలల్లా, అందుకని చెప్పేసి కొంచెం తక్కువ చేయించిన. దానికి తోడు శైలుని సన్నుప్పు నుంచి లావు ఉప్పు తిక్కు కూడా మలిపిన కొంచెం లావు ఉప్పు వేసింది కానీ మేము అన్నీ రుబ్బేసింది. పర్లేదు, మొత్తం అయితే టేస్ట్ బాగానే ఉంది. బాగానే అంటే బాగా కాదు, ఓ రేంజ్లో అనిపించింది నాకైతే. అందుకని సప్ప సప్ప అయిపోయింది. ఏదో గిన్నె దెబ్బ ఖాళీ అయిపోయింది.
నిన్న అన్నం మిగులుతుంది, రోజు అన్నం లేదు.